నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత Rukmangadha rao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో simha rasi వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ సెప్టెంబర్ నెలలో simha rasi వాళ్లకు రాశ్యాధిపతి అయినటువంటి రవి పదిహేనవ తారీఖు పదిహేడవ తారీఖు వరకు రాశిలో ఉంటూ పదిహేడు నుంచి ద్వితీయంలోకి వస్తాడు. తర్వాత వ్యయస్థానంలో బుధ శుక్రులు జన్మంలోకి వస్తారు మాసం మధ్యంలో. లాభస్థానంలో గురువు ఉన్నాడు, అదొకటి బెనిఫిట్. సప్తమ స్థానంలో రాహుచంద్రులు గ్రహణం జరుగుతూ ఉంది. అష్టమ స్థానంలో శని వక్రించున్నాడు, జన్మంలో కేతు ఉన్నాడు, మూడవ ఇంటికి కుజుడు వెళ్తున్నాడు. ఇక్కడ కుజస్థితి రవి స్థితి బాగుంది, గురుస్థితి బాగుంది. గురువు లాభంలో బెనిఫిట్ చేస్తాడు, ద్వితీయ స్థానంలో రాశ్యాధిపతి సపోర్ట్ చేస్తాడు, మూడవ ఇంట కుజుడు సూపర్. కానీ గ్రహణ ప్రభావం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గ్రహణం అంటే సూర్యునికి చంద్రుడికే వస్తుందని అందరూ తెలుసు. ఈ రాశి అధిపతి సూర్యుడే. ఈ రాశి ఈ రాశికి ఏడవ స్థానంలోనే గ్రహణం జరుగుతూ ఉంది, నేరుగా కనిపిస్తూ ఉంది, వన్ ఎయిటీ డిగ్రీస్లో జరుగుతూ ఉంది. కాబట్టి రవిచంద్రులను బాధిస్తాడు కాబట్టి రాహువు ఈ రాశి వాళ్ళకు గ్రహణ పరిహారం చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ముఖ్యం అంటే అంత ముఖ్యం. ఎందుకంటే రవిచంద్రుల వల్లనే రాహుకేతులు విడిపోయారు. వాళ్ళు ఎదురుపడినప్పుడంతా వీళ్ళని బాధిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి ఏడవ స్థానము అంటే ఏడవ స్థానం అంటే మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, సమాజము, ఒక వివాహ వేడుక, ఒక స్టేజ్, ఒక ఫంక్షన్ పైన ఉండే స్టేజ్ ఏడవ స్థానం. కాబట్టి పది మందులు వీళ్ళ యొక్క ప్రతిభ తగ్గేదనే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చేదనే అవకాశం ఉంది. అదేవిధంగా వీళ్ళకి నిద్ర సరిగ్గా ఉండదు. ఈ ఈ గ్రహణ ప్రభావంతో రాబోయే రోజులు నిద్ర సరిగ్గా ఉండదు. ఎందుకంటే పన్నెండవ స్థానాధిపతి చంద్రుడికి గ్రహణము. చంద్రుడు అంటే మనసు, పన్నెండవ స్థానం అంటే మన బెడ్రూము. కాబట్టి వీళ్ళు పడుకుంటే నిద్ర రాదు, బెడ్ కంఫర్ట్స్ ఉండవు. జీవిత భాగస్వామితో గొడవలు వస్తే కూడా బెడ్ కంఫర్ట్స్ ఉండవు. అక్కడ జీవిత భాగస్వామి స్థానంలోనే రాహుచంద్రులు కలుస్తున్నారు. ఈ చంద్రుడు పన్నెండో ఇంటి వాడు అంటే మనం పడుకుని నిద్రించేటువంటి పడక గది ఏడో ఇంట్లో. కాబట్టి ఇంట్లో కలతలు ప్రారంభమైన అవకాశం ఉంది. కానీ గ్రహణ పరిహారాలు చేసుకోవడము, ఈ మాసంలో వస్తున్నటువంటి మహాలయ పక్షాలకు పితృపరిహారాలు చేసుకోవడము, ఎందుకంటే ఈ రాశి మకా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. మకా నక్షత్రం పితృ నక్షత్రం, రాశి అధిపతి రవి, ఈయన పితృగ్రహం. మహాలయ పక్షాలు వస్తున్నాయి. ఖచ్చితంగా పితృదేవత ఆరాధన చేయాలి, గ్రహణ పరిహారం చేయాలి. శరన్నవరాత్రుల యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల వీళ్ళ యొక్క దోష తీవ్రతను తగ్గించవచ్చు. పూర్తిగా రూపుమాపలేం, కానీ ఎదుర్కోవాలి గ్రహణం యొక్క ప్రభావాన్ని. రాహు ఎట్టి పరిస్థితుల్లో వదలడు. రాహు మాయాగ్రహము, మహావిష్ణువునే ఏమర్చడైన విష్ణుమాయన ఎవరు అధిగమించలేరు, రాహు అధిగమించేశాడు, ఆయన వీళ్ళని పగబట్టాడు. కాబట్టి కుజ రవి గురు అనుగ్రహం ఈ రాశికి ఉంది. ఈ అనుగ్రహంతో వీళ్ళు ఈ క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కోగలరు, ఆ శక్తి ఉంది.
అదేవిధంగా ఇప్పుడు ఈ మాసంలో వీళ్ళకి క్లుప్తంగా ఇది విషయాలు. వీళ్లకు ఈ జాతకులకు ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వాళ్లకు జీవిత పర్యంతము సంపత్కరంగా ఉండాలంటే మకా నక్షత్రం వాళ్లకు తర్వాత నక్షత్రం పుబ్బ, వెనుక నక్షత్రము ఆశ్లేష. ఆశ్లేష అంటే ఆదిశేషుడు, పుబ్బ అంటే అమ్మవారు, గాయత్రి, లలిత, దుర్గా, రాజరాజేశ్వరి ఇటువంటి దేవతలు. నిమ్మపండు, పుబ్బ నక్షత్రం అంటే లెమన్ కాబట్టి లెమన్ రైస్ తినడము, లెమన్ పికెల్ తినడము, లెమన్ జ్యూస్ తాగడము, లెమన్ ఫ్లేవర్తో ఉన్నటువంటి అన్ని రకాల ఫుడ్ వీళ్ళకి ఫేవరెట్ ఫుడ్. ఆశ్లేష నక్షత్రము వీళ్ళు చక్కగా ఆదిశేషుడు యొక్క ఆరాధన, అనంత పద్మనాభ స్వామి యొక్క ఆరాధన, సర్ప పడగలో ఉన్నటువంటి ఏ మహావిష్ణువు యొక్క ఆరాధన సరే వీళ్ళు చేయొచ్చు. పరమమిత్రధార బలపడుతుంది. అదేవిధంగా లెమన్ రైస్ తినడము, లెమన్ జ్యూస్ తాగడము, లెమన్ పికిల్ ఎక్కువ కంపల్సరీ ఫుడ్లో పెట్టుకోవాల్సిందే ప్రతిరోజు. అదేవిధంగా రాజరాజేశ్వరి, గాయత్రి, లలితాదేవి లాంటి పరదేవతలను ఆరాధించడం కూడా చాలా వీళ్ళకి సంపత్కరము. కాబట్టి సంపత్కరం ఉన్నప్పుడు ఇంకేం మనకి లెమన్ దొరకదా? నిమ్మకాయల మాల అమ్మవారికి వేయచ్చు, నిమ్మకాయలతో దీపాలు పెట్టచ్చు, నిమ్మకాయలతో నైవేద్యాలు పెట్టచ్చు, నిమ్మకాయ రసంతో చేసిన అన్నం నైవేద్యం పెట్టచ్చు. ఇది మనం ఆల్రెడీ చేసుకుంటున్నాము. ఎస్పెషల్లీ మకా నక్షత్రం వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది. పుబ్బా నక్షత్రం వాళ్ళు, పుబ్బా నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? వెనుక నక్షత్రం మక, తర్వాత నక్షత్రము ఉత్తర. ఉత్తర నక్షత్రం అంటే ఉత్తర నక్షత్రంలో ఎవరు పుట్టారు? అయ్యప్ప స్వామి, అర్జునుడు. ఇక మకా నక్షత్రంలో ఎవరు పుట్టారు? పితృదేవతలు. వీళ్ళ తాత ముత్తాతలకు పుబ్బా నక్షత్రం గురించి చెప్తున్నాం మనము. తాత ముత్తాతలను పితృదేవతలను ఎక్కువగా ఆరాధించుకోవడం వల్ల వీళ్లకు వాళ్ళ యొక్క ఆశీర్వాదం అందుతూనే ఉంటుంది. అయ్యప్ప స్వామి మాల వేయడము, లేదా పులి వాహనంగా కలిగినటువంటి దేవతను ఆరాధించడము. పులి వాహనంగా ఎవరున్నారు? దుర్గాదేవి ఉంది. దుర్గారాధన, అయ్యప్ప స్వామి ఆరాధన. అర్జునుడు కూడా ఆ నక్షత్రంలో పుట్టాడు కాబట్టి గీతా మందిరాలకు వెళ్ళి రావడము, భగవద్గీతను ఇంట్లో పెట్టుకోవడము, భగవద్గీత వింటూ ఉండడము, కృష్ణార్జునుడు ఉన్నటువంటి ఫోటో పెట్టుకోవడము, ఆ ఫోటోను వాల్పేపర్గా పెట్టుకోవడము, లేదా దుర్గాదేవిని వాల్పేపర్గా పెట్టుకోవడము, తత్సంబంధమైనటువంటి రింగ్ టోన్స్ వీళ్ళు ఫోన్లో మొబైల్ రింగ్ టోన్స్గా పెట్టుకోవడము, ఆ బ్రీతింగ్లోకి వెళ్ళిపోవాలి, సంపత్కరంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆలయాలు గీతామందిరము, అయ్యప్ప స్వామిమాల, అయ్యప్ప ఆరాధన, దుర్గారాధన. రెండో నక్షత్రం బలపడిపోతుంది, బలపడుతూనే ఉంటుంది. మనమే చేయాలి ఆ పని. ఇప్పుడు మన దగ్గర అమృత కలశం ఉంది, దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఏమన్నా వస్తుంది? కాళ్ళ నొప్పులు వచ్చి కింద పడుతాం. తాగితే మనకు ఆరోగ్యం వస్తుంది. ఆరాధనలకు వెళ్తే ఫలితం వస్తుంది. ఆ నక్షత్రాలు ఎక్కడికి పోవు, మనం ఆరాధించుకోవాలి. తర్వాత నక్షత్రం ఉత్తర నక్షత్రం. ఉత్తర నక్షత్రం వాళ్ళకు తర్వాత నక్షత్రం హస్త. హస్త తర్వాత నక్షత్రం సంపత్తార. ఈ ఉత్తర నక్షత్రానికి పరమమిత్రధార పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం కాబట్టి అమ్మవారి ఆరాధన. హస్త నక్షత్రం కాబట్టి హస్త అంటే ఏమి చెయ్యి, హస్త నక్షత్రం అంటే ఆరెంజ్ ఫలము, ఆరెంజ్ జ్యూస్ తాగొచ్చు, ఆరెంజ్ చాక్లెట్స్, ఆరెంజ్ సంబంధించినటువంటి ఫ్లేవర్ ఉన్నటువంటి ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు, డ్రింక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. చేత్తో చేసిన ఆరాధనలు ఏమున్నాయి? సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు హస్తా నక్షత్రము బలపడిపోతుంది సూర్య నమస్కారాలు చేస్తే. కాబట్టి ఈ ఉత్తరా నక్షత్రం అధిపతి సూర్యుడే, తర్వాత నక్షత్రం హస్త. సూర్య నమస్కారాలు చేస్తే నక్షత్రం బలపడంతో డబ్బులు వస్తుంది. సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆరోగ్యం వస్తుంది, సంపద వస్తుంది. అమ్మవారిని ఆరాధిస్తే లెమన్ రైస్ ఇవన్నీ ఫేవరెట్ ఫుడ్గా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. కాబట్టి హస్త ఈ ఉత్తరా నక్షత్రం వాళ్ళు చేసుకున్నటువంటి జీవిత పర్యంతము ఈ పరిహారాలు చేసుకుంటే డబ్బులకు కొద ఉండదు, భగవత్ అనుగ్రహానికి కొద ఉండదు. ఇది ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి మాస జీవిత ఫలితాలు.
చాలా వివరంగా చెప్పారు. లైఫ్ టైంకి సరిపడే మంచి పరిహారం చెప్పారు. నమస్తే సార్.
ధన్యవాదాలు.